నవదుర్గా స్వరూపిణి నవనవలావణ్యదుని నవరాత్రుల పూజల నిన్నవలోకింతును సదా. నవదుర్గా స్వరూపిణి నవనవలావణ్యదుని నవరాత్రుల పూజల నిన్నవలోకింతును సదా. జగజ్జనని జగన్మాత జగదీశ్వరి పరమేశ్వరి, జగజ్జనని జగన్మాత జగదీశ్వరి పరమేశ్వరి. నవదుర్గా స్వరూపిణి నవనవలావణ్యదుని నవరాత్రుల పూజల నిన్నవలోకింతును సదా. త్రిలోకముల వెలిగించే త్రిపుర సుందరి చతుర్వేద రూపిణి జననీ గాయత్రి. త్రిలోకముల వెలిగించే త్రిపుర సుందరి చతుర్వేద రూపిణి జననీ గాయత్రి. ఆయువిచ్చు ప్రాణదాత్రి అమ్మా అన్నపూర్ణ మహిత వీర యోగమూర్తి మహిషాసురమర్దిని. ఆయువిచ్చు ప్రాణదాత్రి అమ్మా అన్నపూర్ణ మహిత వీర యోగమూర్తి మహిషాసురమర్దిని. అఖిల రూపధారిణి why అవతరించు ఆదిశక్తి నీ కరుణల కలిమి చాలు అదే కదా ముక్తి. అఖిల రూపధారిణి why అవతరించు ఆదిశక్తి నీ కరుణల కలిమి చాలు అదే కదా ముక్తి. నవదుర్గా స్వరూపిణి నవనవలావణ్యదుని నవరాత్రుల పూజల నిన్నవలోకింతును సదా. జగజ్జనని జగన్మాత జగదీశ్వరి పరమేశ్వరి, జగజ్జనని జగన్మాత జగదీశ్వరి పరమేశ్వరి. కాలంబును నియమించే శ్రీ మహాకాళిక వాగ్బుద్ధి జ్ఞానమయీ హే మహాసరస్వతి. కాలంబును నియమించే శ్రీ మహాకాళిక వాగ్బుద్ధి జ్ఞానమయీ హే మహాసరస్వతి. సంపదలకు సాకారము జననీ మహాలక్ష్మి జగముల శాసించి బ్రోచు రాజరాజేశ్వరి.
సంపదలకు సాకారము జననీ మహాలక్ష్మి, లాలిత్యములకు నెలవుగా రాజిల్లే లలితాంబ. లాలిత్యములకు నెలవుగా రాజిల్లే లలితాంబ. వరముల కడసుతుడనమ్మ పాలించు మమ్మ, వరముల కడసుతుడనమ్మ పాలించు మమ్మ. నవదుర్గా స్వరూపిణి నవనవలావణ్యదుని నవరాత్రుల పూజల నిన్నవలోకింతును సదా. నవదుర్గా స్వరూపిణి నవనవలావణ్యదుని నవరాత్రుల పూజల నిన్నవలోకింతును సదా. జగజ్జనని జగన్మాత జగదీశ్వరి పరమేశ్వరి. జగజ్జనని జగన్మాత జగదీశ్వరి పరమేశ్వరి. నవదుర్గా స్వరూపిణి నవనవలావణ్యదుని నవరాత్రుల పూజల నిన్నవలోకింతును సదా.